కమిషన్ ఆదేశాలు పాటించని అధికారులపై చర్యలు తీసుకోండి తెనాలి మల్లం ఘటనలో పోలీసులే బాధ్యులు కేసులు పెట్టండి కోరిన విధసం కమిషన్ ఆదేశాలు పాటించని అధికారులపై చర్యలు తీసుకోండి తెనాలి మల్లం ఘటనలో పోలీసులే బాధ్యులు కేసులు పెట్టండి కోరిన విధసం ఎస్సీ కమిషన్ ఆదేశాలు పాటించని అధికారులపై అట్రాసిటీ చట్టం సెక్షన్ ఫోర్ కింద కేసులు పెట్టాలని తెనాలి మల్లం విశాఖ జైల్ డెత్ ఘటనలో దోషులు కాపాడుతూ కమిషన్ ఉత్తర్వులు లెక్క చేయని ఉన్నతాధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని విదేశం ఐక్యవేదిక జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యుడు వడ్డేపల్లి రామచంద్రకు ఫిర్యాదు చేసింది విశాఖ పర్యటనకు విచ్చేసిన ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచంద్రను హెచ్పీసీఎల్ గెస్ట్ హౌస్ లో కలిసినారు విదేశం నేతలు పలు సమస్యలు పరిష్కారం కోరుతూ వినతి పత్రం అందజేశారు అనంతరం ఆ సంఘం రాష్ట కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు పత్రికల వారితో మాట్లాడుతూ తెనాలిలో దళిత దళిత యువకులను నడి రోడ్డు మీద కొట్టిన ఘటల్లో పోలీసులపై చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం ఇంకా మీనమేషాలు లెక్కించడం సరికాదన్నారు ఇటు కాకినాడ జిల్లా నుండి విశాఖపట్నం అనకాపల్లి జిల్లా నుండి అనేక మంది బాధితులు విదేశం ఐక్యవేదిక తరఫున ఇవాళ కమిషను సభ్యులు వడ్డేపల్లి రామచంద్ర కలిసి మా సమస్యను వివరించడం జరిగింది ముందుగా ఈవిడ పేరు మణి ఈవిడ గత ఏప్రిల్ పదిహేడవ తేదీన మల్లా ఒలిశక్తి జల్లుబాబి ఇంట్లో విద్యుత్ పనిచేస్తూ మరణించినటువంటి పల్లపు సురేష్ భార్య ఇప్పటికీ ఆ ఇన్సిడెంట్ జరిగి మూడు నెలలైంది రోజు వరకు కూడా ప్రభుత్వం ఈ కుటుంబానికి ఏ విధమైనటువంటి న్యాయ సహాయం అందించలేదు ఉద్యోగులు ఇస్తా ఉన్నారు ఇల్లు ఇస్తా ఉన్నారు ఈరోజు కూడా ఈ కుటుంబం వైపు ప్రభుత్వం కళ్ళెత్తి చూడలేదు పైగా ఈ కుటుంబం పవన్ కళ్యాణ్ గారి కుటుంబం జనసేన కుటుంబం కాబట్టి పల్లపు మణికి వెంటనే ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఇల్లు ఇవ్వాలని చెప్పి మేము వాటిని కోరడం జరిగింది ఇదిగా ఉప్పాడ గౌరీ శంకరు తల్లి గౌరీ శంకరు గత సంవత్సరం గత సంవత్సరం జులైలో జైల్లో మరణించాడు ఆయన మరణానికి కారణం జైలు సిబ్బంది వార్డర్లు జైలు అని చెప్పి అంతర్గత నివేదిక బయటపెట్టింది రోజు వరకు వారి మీద చర్య తీసుకోలేదు ఈ అమ్మకి జైల్లో చనిపోతే వచ్చేటువంటి నష్టపరిహారం కూడా ఇవ్వలేదు ఆ చావు మీద సహజంగా జరగాల్సినటువంటి రిజిస్టర్లు ఇంక్వరీ జరగలేదు ఇక ఇటువైపు ఉన్న బుద్ధి బాధితుడు ఉదుపులో వంద ఎకరాల భూమి ముప్పై మూడు మందికి చెందింది ఆ భూమి మీద విశాఖ కలెక్టర్ నివేదిక ఇచ్చి నాలుగు సంవత్సరాలు అయింది ఈ కూడా ఆ భూముల్ని వారికి స్వాధీనం చేయదు అంటే రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి మూడు వందల ముప్పై ఎనిమిది ఆర్టికల్ ప్రకారం ఏర్పడినటువంటి ఎస్సీ కమిషన్కి సంపూర్ణ హక్కులు ఉన్నాయి అధికారులు విచారణ రాకపోతే సమన్ చేసేటువంటి హక్కు ఉంది అలాంటి సంస్థ కొన్ని ఆదేశాలు జారీ చేస్తే ఈ రోజు వరకు కూడా వాటిని పట్టించుకోలేదు కొంతమంది అధికారులు ఇవాళ మేము స్పష్టం చేయదలుచుకున్నాం ఎవరైతే ఎస్సీ కమిషన్ ఆదేశాలను పట్టించుకోరో వారి శిక్షార్హులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ తత్వం శిక్షణ ఫోర్ ప్రకారం వారి మీద కూడా కేసులు పెట్టాలని జనాలు పోలీసుల మీద చర్య తీసుకునేటువంటి ఉన్నతాధికారుల మీద కూడా శిక్షణ ఫోర్ ప్రకారం కేసు పెట్టాలని ఇప్పుడే వడ్డేపల్లి రామచంద్రు గారికి తెలుసు ఐక్య వేదిక తరఫున بطرت